హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో cryptocurrency గురించి అయితే A to Z అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో చాలామంది అయితే అనేది ఒకటే, బ్రో మా దగ్గర మాకు డాలర్స్ ఉన్నాయి, లేదంటే బిట్ కాయిన్ కావాలి, లేదంటే BNB కానీ, లేదంటే టాన్ కాయిన్ అని ఒకటి ఉంటుంది అది కానీ. ఒక్క టాన్ కాయిన్ చూసుకుంటే 55, 56 డాలర్లు, అంటే ఇప్పుడైతే 60 డాలర్లు నడుస్తుందేమో ఒక్క టాన్ కాయిన్ వచ్చేసి. అవి ఎక్కడంటే మన టెలిగ్రామ్ గ్రూప్స్లో ఎక్కువగా మనీ ఎర్నింగ్ చేస్తారనమాట. అంటే టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేసిన వాళ్ళకి దానిలో అంటే ఆ గ్రూప్లో అంటే మన మేనేజ్మెంట్ చేస్తుంటారు కదా. సో అప్పుడు ఏమవుతుందంటే టెలిగ్రామ్ మెంబర్ అనేది ఆ గ్రూప్ ఎవరైతే క్రియేట్ చేస్తారో వాళ్ళకి మనీ అనేది ఇస్తారు, ఓకేనా. ఒక్క టాన్ కాయిన్ వచ్చేసి 60 నుంచి 65 డాలర్లు ఏమో ఉంది అది, ఓకేనా. అవి కానీ లేదంటే బిట్ కాయిన్ కానీ. సో ఏంటంటే ఇప్పుడు బైనాన్స్ ఉంది, ఆ బైనాన్స్లో మనము డాలర్స్ అనేది తీసుకొని, అర్థమైందా, డాలర్స్ కొనుక్కొని, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు డాలర్స్ ఎంత నడుస్తుంది బైనాన్స్లో ఏమో 95 పైన నడుస్తుంది అనుకుంటా, బట్ క్లియర్ చెప్తాడండి. 80 రూపాయలు పెట్టి ఒక డాలర్ కొన్నారు అనుకోండి, మీరు ఒక్క డాలర్ని 95 లాగా అమ్ముకున్నారు అనుకోండి, మీకు ఒక డాలర్ మీద 15 రూపాయలు ప్రాఫిట్, ఓకేనా. బట్ మీరు అనుకోవచ్చు, బ్రో మాకు డాలర్స్ ఎందుకు అమ్ముతారు, మనీ ఎవరు తీసుకుంటారు, మరి అంత లో బడ్జెట్ ఎవరు తీసుకుంటారు అని అంటే, ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి. ముఖ్యంగా ఆన్లైన్లో ఎర్నింగ్ చేసే మెంబర్స్ ఉంటారు, ఓకేనా. మరి కొంతమంది బ్యాంక్లో డిపాజిట్ చేయడం ద్వారా అకౌంట్లు ఫ్రీజ్ అవుతాయని చెప్పేసి USDT అది ఏదో పెట్టుకున్నారు, దాంట్లోకి విత్డ్రాల్ చేసుకుంటారు. USDT ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర, వాళ్ళకి బైనాన్స్లో ఎవరైతే మంచి సేలర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరకు వచ్చి డాలర్స్ అనేది అమ్ముకుంటారు. ఎంత పర్సెంట్కి అమ్ముకుంటారో తెలుసా? ఎలాంటి ప్రాబ్లం రాకూడదు వాళ్ళకి. మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాలి అంటే మనం డాలర్స్ కొంటాం కదా, డాలర్స్ కొనేటోళ్ళు బ్యాంక్కి వెళ్ళాలి, ఆ బ్యాంక్ డీటెయిల్స్ వాళ్ళు ఉంటాయి కదా, ఆ బ్యాంక్ డీటెయిల్స్ దానిలో నీట్గా ఎంటర్ చేయించాలి. డైరెక్ట్గా 80 డాలర్లాగా ఎంత అవుతుందో అంత అమౌంట్ వాళ్ళకి పే చేయాలి, బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఓకేనా. సో ఇక్కడ చాలామంది ఏం చేస్తుంటారు అంటే కొంతమంది ఫ్రాడ్ చేస్తుంటారు. అంటే అన్నోన్ మెంబర్స్ నుంచి మనీ పంపించడం, ఇక్కడ నుంచి వాళ్ళకి పంపించడం, మధ్యలో మన అకౌంట్ ఫ్రీజ్ అవ్వడం అని చెప్పేసి చాలామంది అయితే చేస్తుంటారు. అలాంటి మెంబర్స్ని కాకుండా వీళ్ళు ఇగ్నోర్ చేసేది ఏంటంటే, మనకు 10 రూపాయలు తక్కువైనా సరే, ఓకేనా, మనకు మన అమౌంట్ సేఫ్గా రావాలి అనుకునేటోళ్ళు చాలామంది అయితే ఉన్నారు. కొంతమంది అనుకోవచ్చు, ఏ నాతో ఇన్ని డాలర్లు ఉన్నాయి, 95 రూపాయలు నాకు 90 రూపాయలకు అమ్ముకున్నా కూడా నాకు 5 రూపాయలు లాస్ అయితే లాస్ కాకోకు అని అనుకునేటోళ్ళు మైండ్ సెట్ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళతోనే కానీ ఎలాంటి వాళ్ళతోనైనా సరే మీరు వెతికితే దొరకని వాళ్ళు ఎవ్వరు లేరు. ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను, టెలిగ్రామ్ గ్రూప్లో టెలిగ్రామ్ని అస్సలు నమ్మకూడదు, ఓకేనా. టెలిగ్రామ్ని అస్సలు నమ్మకూడదు, ఎందుకంటే ఇక్కడ చాలామంది స్కామర్స్ అయితే ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఒక కష్టపడో ఎంతనో కొంత 70 రూపాయలు, ఒక 80 రూపాయలు, 85 రూపాయలు, 90 రూపాయల దాకా నేను డాలర్స్ కొనుక్కొని సుమారుగా ఒక 10,000 డాలర్లు చేసి పెట్టుకున్నాను. ఎక్కడ? నా బైనాన్స్లో. ఇప్పుడు ఆ బైనాన్స్లో $10,000 అయితే నాతో ఉన్నాయనుకోండి.
ఆ $10,000ని నేను బిట్ కాయిన్లకి కన్వర్ట్ చేశాను అనుకోండి, బిట్ కాయిన్ ఏమవుతుందంటే చాలా గ్రోత్ అండ్ చాలా ఫాస్ట్గా ట్రేడ్ అయితే అవుతుంది అది. ఓకేనా? సో ఇప్పుడు నేనేమంటున్నానంటే చాలామంది బిట్ కాయిన్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉంటుంది, బట్ బిట్ కాయిన్లో కొనాలంటే చాలా బడ్జెట్ అవసరం. ఓకేనా? బట్ నేనేమంటున్నానంటే ఒకటేసారి బిట్ కాయిన్ కొనే బదులు, ఒకేసారి పెద్ద పెద్ద కష్టపడే బదులు ఈ చిన్న చిన్న డాలర్స్ కానీ లేదంటే టాయిన్ కాయిన్ కానీ, సో ఇటువంటివి నేను చెప్పాను కదా, ఇవన్నీ మనం తీసుకొని డైరెక్ట్గా మనం డాలర్స్లో కన్వర్ట్ చేస్తున్నాం, డాలర్స్ నుంచి డైరెక్ట్గా బిట్ కాయిన్కి కన్వర్ట్ చేసుకున్నాం అనుకుంటే సింపుల్ అయిపోయి, మీరు కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇది చాలా మందికి అయితే తెలియదు. ఇప్పుడు ఇంకోటి, బైనాన్స్లో $10,000 ఉన్నాయి, అదే బైనాన్స్లో నేను బిట్ కాయిన్ కొనబోవాలి. సో నేను బైనాన్స్ నుంచి $10,000 ఉన్నాయి కదా, బిట్ కాయిన్కి కన్వర్ట్ చేసుకోవచ్చు అంతే. నెక్స్ట్ నుంచి నాకు USDT కనబడదు, ఓన్లీ BTC కనబడుతుంది. సో ఇలాంటివి చాలామంది అంటే పెద్ద పెద్ద ఇంజనీర్స్ మొత్తం ఇదే క్రియేట్ చేస్తున్నారు, మొత్తం ఇదే ఫార్ములానే ఫాలో అవుతున్నారు. బట్ చాలామందికి ఏమవుతుందంటే అర్థం కాక, ఎట్లా ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలియక చాలామంది రపరపరప ఏదో ఆతృత కొద్ది ఇన్వెస్ట్మెంట్ చేసి, మీరు నిజం చెప్పాలంటే ఎవరైతే కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో, నిజం చెప్తున్నా అంటే నేను ట్రెండ్ అని అనట్లేదు, బిట్ కాయిన్ కానీ ట్రేడింగ్ని కానీ నేను అనట్లేదు, కానీ మీకున్న ట్రెండింగ్ బట్టి చెప్తా చూడండి. ఏంటంటే తెలుసా, తొందరగా మోసపోతారు. అంటే మీకు తెలియదు కదా, అంటే మీకు తెలుసు ఇందులో వస్తాయని చెప్పేసి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. 100 మందిలో చాలామంది పడిపోతారు. ఎందుకంటే తెలియదు కదా వాళ్ళకి, అరే నేను ఇన్వెస్ట్మెంట్ చేసినా నాకు తెలియదు కదా అని చెప్పేసి. కానీ తెలియకపోవడం కాదు, మీరు మీ దరిద్రం అటు ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. బట్ నేనేనంతే, ఇప్పుడు నేను కూడా చెప్తున్నా కదా, నేను కూడా ఒక్కొక్కసారి ఇప్పుడు ఒక్కటి చెప్తాను, ఎవరైనా లాస్ అయితేనే తెలుస్తుంది, అరే నీ అమ్మ ఇట్లా లాస్ అయినా కదా ఎంత అలా ఉంటుందా అది అనేది తెలుస్తుంది. ఇప్పుడు మీరు 10 రూపాయలు పెట్టినప్పుడే తెలుస్తుంది. అదే 100 రూపాయలు పెడితే 100 రూపాయలు పోయిందనుకో, అప్పుడు మీ హ్యాపీనా? ఇప్పుడు నా ఆస్తి విలువ మొత్తానికి 100 రూపాయలు అనుకోండి, నేను 100 రూపాయలు నేను 20 రూపాయలు నేను ఇన్వెస్ట్మెంట్ చేసినాను, 20 రూపాయలు నేను నష్టపోయాను, నాకు తెలియదు, నాకు ఎవరు చెప్పలేదు, అయిపోయి పోగొట్టుకున్నా. నాకే నా ఆస్తిలో ఇప్పుడు 20 రూపాయలు పోయినాయి, 80 రూపాయలు నాతో ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మరి నేను ఆ 20 రూపాయల కోసం తన్నడాలన్నా, ఉన్న 80,000 పోగొట్టుకోవాలన్నా? ఇది మన మైండ్ సెట్కి ఎక్కితే మాత్రం నిజం చెప్తున్నాను, 20 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయరు. 100 రూపాయలు వాల్యూ ఉన్నోడు 20 రూపాయలు అస్సలు ఇన్వెస్ట్మెంట్ చేయడు, 2 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు. 2 రూపాయలు అంటే లెక్క కాదు, 20 రూపాయలు అంటే లెక్క. అర్థమైంది కదా? ఇది నిజం చెప్తున్నాను, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకు ఉండేది ఏంటంటే వాళ్ళ దగ్గర ఎంత ఆస్తి ఉన్నా దాంట్లో 2 రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అది మన వాళ్ళకి తెలియదు అట్లా. ఓకేనా? సో నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే మీ దగ్గర బిట్ కాయిన్ కానీ టోన్ కానీ లేదంటే వేరే కరెన్సీ ఏది ఉన్నా అదే బైనాన్స్లో మీరు డైరెక్ట్గా బిట్ కాయిన్కి కన్వర్ట్ చేసుకుని అక్కడ బిట్ కాయిన్ అనేది యూజ్ చేయొచ్చు. బిట్ కాయిన్ నేను ఎందుకని చెప్తున్నానంటే ఇప్పుడంటే పడిపోయింది, ఈ వీడియో చూస్తున్నప్పుడు ట్రెండ్ ఎంత నడుస్తుంది అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. బట్ బిట్ కాయిన్ విలువ అనేది పడిపోయింది. ఇప్పుడు సుమారుగా 80,000 85,000 డాలర్ నుంచి 90,000 డాలర్ల మధ్యలో నడుస్తుంది. ఒక డాలర్ ఇది 10,000 డాలర్లకే 9 లక్షలు, 9,50,000 ఉంది. అట్లా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఒకవేళ బిట్కాయిన్లోకి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మీరు రిస్క్ తీసుకునే అవసరం లేదు. ఇదే బైనాన్స్లో డాలర్స్ ఉంటాయి కదా, ఇవి వాటినే కన్వర్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ డాలర్స్ కొనాలనుకుంటే మీకు తెలిసిన వాళ్ళు లేకుంటే P2Pలో సేల్ చేసే వాళ్ళు, మన బై చేసే వాళ్ళు ఉంటారు. ఓకేనా? అప్పుడు మీరు ఏం చేయాలంటే వాళ్ళతో తక్కువ బడ్జెట్లో కొనుక్కోవాలి. డాలర్ అనేది 80కో అట్లా కొనుక్కుని అమ్ముకో, ఇట్లా దీంట్లో కన్వర్ట్ చేసుకుంటే అయిపోతుంది. చాలామంది తెలియదు. నిజం చెప్పాలంటే రోజుకే ఒక 2 లక్షలు ఉన్నాడు, రోజుకు 2,000 సంపాదించుకో చాలా ఈజీ, మనకు తెలియదు ఇది. ఓకేనా? Thank you.